ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర వండుతున్నా.
హ్మ్.
ఈ పావు కేజీ గోరుచిక్కుడుకాయ అనమాట. వీటిని ఒలిసి చూపిస్తాను. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను. గోరుచిక్కుడు ఉల్లికారం అన్నమాట.
చాలా బావుంటది.
బాగుంటుంది. ఈ గోరుచిక్కుడుకాయలు పావు కేజీ. వీటికి ఎన్ని ఎండుమిరపకాయలు ఎన్ని పడతాయో చెప్తాను. పదార్థాలు: 2 స్పూన్లు ఏమో ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, 6 ఎండుమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయ.
3 పెద్ద సైజు ఎల్లుల్లిపాయలా?
ఈ 3 పెద్ద సైజు ఉల్లిపాయలు. ఇవి ఒలిసి ముక్కలు కోసుకొని చూపిస్తాను. ఇవేమో వేపుకోవాలి. ఇవి ఒలుసుకోవాలి గోరుచిక్కుడుకాయలు. అంటే వండమంటే ఇంకా ఇలాగ గిల్లుకుంటారన్నమాట.
హుహు.
ఇలాగ దీనికి ఏమైనా పీసు ఉంటే కొంచెం ఇలా తీసేసుకొని ఇలాగ అంతే. ఇవి ఒలుసుకొని మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. కొంచెం పసుపును ఉప్పు వేసి ఇలా ఒలుసుకొని ఇవన్నీ ఇలా ఒలుసుకొని చూపిస్తాను మీకు.
గోరుచిక్కుడుకాయలు పీచు పదార్థం ఎక్కువ ఉంటది కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్ అది ఉన్నా మంచిది.
మంచిది అని ఇలా పీసు ఉన్నాయి తినాలి, ఆరోగ్యానికి మంచిది.
హ్మ్.
గోరుచిక్కుడుకాయలు ఇవన్నీ ఇలాగా గిల్లుకొని చూపిస్తాను. కూరకి కాంబినేషన్ గాను
చారైతే బావుంటది. చారు తినలేక
pappucharu కాస్తున్నాను అనమాట. అందుకని పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నాను. దీంట్లోకి ఏం వేస్తున్నాం అంటే ఇది సాంబార్ కాదు, pappucharu. పూర్వం pappucharu అని కాసుకుండేవారు. అలాగే పూర్వం పద్ధతిలో నేను కాస్తున్నాను. 4 చిన్న ఉల్లిపాయలు, ఒక టమాటా, ఒక 6 పచ్చిమిరపకాయలు, 2 బెండకాయలు, ఇంకా చింతపండు ఏమో నిమ్మకాయ సైజు అంత చింతపండు. ఈ pappucharu పెట్టి చూపిస్తాను చూడండి. మూకుడు అయితే పెట్టుకున్నాం.
ధనియాలు, ఎండుమిరగాయలు వేపుకోవడానికా?
స్టవ్ వెలిగించుకుంటున్నాం.
ముక్కలు కోసుకున్నావా ఈ pappucharuకి?
ఇంకా pappucharuకి అన్నీ ముక్కలు కోసుకున్నాను. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, 2 చిన్న బెండకాయలు, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ పప్పులో వేసేసుకుంటున్నాను.
హ్మ్.
వేసుకున్నాం కదా, చింతపండు పులుపు వేసుకోవచ్చు.
ఉండు. చింతపండు వేసి
అలా అక్కడ కూర్చున్నాడు.
pappucharu చేస్తున్నావా రసం?
చింతపండు పులుపు వేసేస్తున్నా.
నూనె వేసుకోవాలా కొంచెం?
మూకుడైతే వేడెక్కింది కదా, కొంచెమే నూనె వేయాలి, ఎక్కువ వేయకూడదు.
ఆ! ఎక్కువ ఎక్కర్లేదా?
కొద్దిగా అది ధనియాలు, జీలకర్ర, ఎండుమిరకాయలు.
హ్మ్.
ఎండుమిరకాయలు ఎవరికి ఎంత కారం కావాలితే అంత వేసుకోవచ్చు, టేస్ట్ తగ్గట్టు.
హ్మ్.
కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ వేసుకోవచ్చు. మేమైతే 6 ఎండుమిరకాయలు వేసుకున్నాం. దోరగా వేసుకొని వెల్లుల్లిపాయ అయితే పచ్చిదే వేసుకోవాలి, వేపట్లేదు నేను.
వేసుకుంటున్నాం. మేము కళ్ళుప్పే వాడతాం, కళ్ళుప్పు వేసాను.
రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి.
టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు, కారం, అంతే. ఇంకేమీ వేయక్కర్లేదు. ఇది మరిగిపోయిన తర్వాత తాలింపు పెట్టుకోవడమే అంతే.
కొంచెం బెల్లం ముక్క వేయాలా?
కొంచెం కాంత కొద్దిగా వేసుకోవచ్చు. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. పులుపు పెరిగి టేస్ట్ బాగుంటుంది. ఇది పప్పుచారు అంటారన్నమాట, సాంబార్ కాదు. దీంట్లో ఇంకేం వేయమంతే. ఇయ్యో పక్కనేమో ఇలా వేపుకుంటున్నాం కదా, ఇంకా కొంచెం అయితే వేగాలి ఇవి. ఇంకా కొంచెం ఇంకా వేగాలి, కొంచెం వేగాలి.
వేగిపోయినాయి కదా, ఇంకా కొంచెం వేగాల.
ఇదిగో వేగాలి. ఇవి అయితే వేగిపోయినాయి. ఇంకా స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకుంటారు. చిక్కుడుకాయలన్నీ ఇంకా ఇలా చూసారా, ఇలా గిల్లేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని కొద్దిగా అవి ములిగే వరకు నీళ్ళు వేసుకొని కొద్దిగా పసుపు, కొంచెం పసుపు ఇది
కొంచెం ఉప్పునా,
వేసి ఇలా కలిపేసుకొని ఇవి ఉడికిన తర్వాత అప్పుడు కూర వండాలన్నమాట.
కొంచెం ఉడకాల.
ఉడికితే పసరవాసన పోతుంది, అందుకని ఉడికించాలి. ముక్క వేసుకుంటున్నాం. పులుపు పెరిగి టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అది ఇంకా కొంచెం అయితే మరగాలి. మరిగేటప్పుడే వేయాలన్నమాట బెల్లం. అందుకని ఇప్పుడు మరిగింది కదా కొంచెం, అందుకని ఇప్పుడు బెల్లం వేసాను. కొంచెం మరిగిన తర్వాత అప్పుడు తాలింపు పెడతాను. జీలకర్ర ఎండుమిరపకాయలు వేపుకున్నాం కదా, ఇది చల్లారిపోయినాయి.
చల్లారిపోయినాయా? మిక్సీ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. ఇట్లోనే కళ్ళుప్పు వేసుకోవాలి. టేస్ట్ సరిపడగా, రుసుగు సరిపడగా వేసేసుకోవాలి.
మిక్సీ పెట్టేసుకుంటున్నావా?
అది ఉప్పు అది వేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పెట్టేసుకుంటున్నాం. ఇది ఒకసారి మిక్సీ పెట్టిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేయాలి. కూడా చూసారా ఉడుకుతున్నాయి. ఇంకా కొంచెం ఉడకాలి అంతే. ఇదిగో ఎలా మెత్తగా నొక్కితే అయిపోతే అయిపోయినాయి. నలిగిపోయినాయి. ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర నలిగిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు వేసుకుంటాం.
పచ్చి ఉల్లిపాయలు ఇలా ముక్కలు కోస్తున్నావా?
పచ్చి వేయి ఉల్లిపాయలు, వేపుకక్కర్లేదు వీటికి
వేపుకోక్కర్లేదు, పచ్చి ఇందులో వేసుకోవాలా.
అంతే.
ఉల్లిపాయ పేస్ట్ అయితే అయిపోయింది. ఈసారి
ఇవి కొంచెం అలా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
వండడానికి అయితే మళ్ళీ మూగుడు పెట్టుకున్నాం.
స్టవ్ వెలిగించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందారు. మర్చిపోయాను, ఇంకా మళ్ళీ ఎల్లిపాయలు వేసి ఒకసారి మిక్సీ పెట్టుకుంటున్నాను. ఇందాక ఎండుమిరగాయలు వేసినప్పుడే వేయాలన్నమాట, ఇవి మర్చిపోయాను.
తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి.
మూగుడు అయితే వేడెక్కింది. కూర సరిపడా నూనె వేసుకుంటున్నాను. నేనైతే 3 డొక్కులు వేసుకుంటున్నాను. ఎవరికి తగినట్టు వాళ్ళు వేసుకోండి. ఉడికిపోయింది.
నూనె మరిగిపోయిందా? ఇప్పుడు goruchikkudu అయితే వేసుకోవాలి.
ఇప్పుడు గోరుచిక్కుడుకాయలు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ ఉడకబెట్టుకున్న వేసేస్తున్నాను అనమాట.
వాటర్లోంచి తీసేసి ఉత్తి గోరుచిక్కుడుకాయలు వేసుకుంటున్నావా?
నీరు తీసేసి వేయాలి. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల పసర వాసన అన్నది ఉండదన్నమాట. ఎందుకునని కొంచెం పత్తి కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం
వేగాల?
నూనెలో వేగిపోయిన తర్వాత అప్పుడు ఆ ఉల్లిపాయ పేస్ట్ వేయాలన్నమాట దీంట్లో.
ఇప్పుడు ఉప్పు వేసుకోవచ్చా?
నేను ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసాను కదా, దాంట్లో కూడా ఉప్పు వేసాను.
ఇంకా అవసరం లేదు ఉప్పు అయితే.
ఉల్లిపాయ పేస్ట్లో కూడా ఉప్పు వేసాను కదా, ఏమైనా తక్కువ అయితే అప్పుడు వేసుకోవడమే. ఇప్పుడైతే ఏమి వేయక్కర్లేదు. అందుకని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను, చిక్కుడుకాయలకి కూడా పడుతుందని. ఇలాగే కొంచెంసేపు మూత పెట్టుకుందా లేదో సారి చూసుకుందారు. ఇంకా కొంచెం అయితే వేగాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఉల్లికారం వేసుకుందారు. సరే అయితే మరిగిపోయింది. ఇప్పుడు తాలింపు పెడతాను. దీన్ని పెట్టుకుంటున్నాను.
చిన్న ముగ్గురు పెడుతున్నావా?
పెట్టుకున్నాను.
తాలింపుకా?
తాలింపుకి కావాల్సిన పదార్థాలు ఏ ఒక ఎల్లుల్లిపాయి చితక కొట్టుకున్నాను అనమాట, మళ్ళీ తుల్లిపోతాయని. 4 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇది ఆవాలు జీలకర్రను, కొత్తిమీర వేస్తున్నాను. మూగుడు అయితే వేడెక్కింది. ఇప్పుడు నూనె వేసుకుందారు దీంట్లోను.
తాలింపుకి సరిపడా నూనె వేసుకోవాలి.
తాలింపుకి ఎంత నూనె పడుతుందో అంత వేసుకోవడమే. నేనైతే డొక్కున్నర వేస్తున్నాను. నూనె లేకపోతే పోపు మాడిపోద్ది.
రుచి కూడా ఉండదు.
మాడిపోయిందంటే టేస్ట్ ఉండదు.
వేగిపోయినాయా?
ఇదైతే అయిపోయింది. ఈసారి ఉల్లిపాయ ముద్ద ఇది తీసేస్తున్నాను.
తీసేసుకోవాలా ఇవి?
అంటే ఉల్లిపాయ ముద్ద సరిగ్గా ఏగదని ఇవి తీసేస్తున్నాను అనమాట నూనెలో వేగిన తర్వాత.
ఇవి తీసేసుకున్న తర్వాత
అదే గోరుచిక్కుడుకాయలు వేపాను కదా, అవి వేపిన తీసిన నూనెలోనే వేసేస్తున్నాను. ఇవి మనం ఉల్లికారం ఆడుకున్నాం కదా అది.
ఇది కొంచెం వేగిన తర్వాత గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలా?
పచ్చి వాసన పోయే వరకు వేపి.
ఇది నూనె వదిలేస్తుంది కదా, అప్పుడు అయిపోయినట్టు ఇది.
అయిపోయినట్టు గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలి.
అప్పుడు గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయల
వెల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు వేద్దారు పోపులో.
ఇప్పుడు వేగిపోయినాయి కదా,
ఇప్పుడైతే ఎండుమిరగాయలు, జీలకర్ర, ఆవాలు అయితే వేసేస్తున్నాను.
పోపు వేగిపోయిందా? పప్పుచారులో వేసుకోవాలి. ఎస్.
ఇంట్లో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పోపు వేసి ఎందుకంటే ఇలా మూతెట్టేసాను, పోపు వాసన బయట పోకున్నాను. అది దీంట్లోకి కొంచెం పోపు ఉండిపోయింది కదా, అందుకని pappucharu వేసాను. ఇలాగని ఇలా వేసుకోవడం. అది pappucharu అయితే రెడీ.
చాలా బాగుంటుంది.
ఏం వేయలేదు, ఒక టమాటా, చిన్ని టమాటా, 2 బెండకాయలు చిన్ని, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అంతే. పూర్వం ఇలాగే కాసుకుండేవారు. ఇప్పుడు అంటే ఫ్యాషన్లో వచ్చి అన్ని కాయగూరలు వేసి అదే పెళ్ళిళ్ళకి అయ్యి కాసినట్టుగా సాంబార్ కాసుకుంటున్నారు. ఇది కొంటున్నాం. ఇంకా కుక్కర్లో ఎందుకని
ఇది ఇంకా కొంచెం వేగాల.
కొద్దిగా వేగాలి. కొంచెం వేగితే అప్పుడు గోరుచిక్కుడుకాయలు వేసుకుంటారు.
ఇందులో కారం అది వేయక్కర్లేదు, ఎండు మిరగాయలు వేసుకున్నాం కదా అందుకని.
ఇంక ఎండుమిరగాయలు వేసుకున్నాం కదా, అదే కారం. అందుకనే కారం వేయం కాబట్టి ఎండుమిరగాయలు వేసాం. కారం అయితే ఎండుమిరగాయలు వేయకూడదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది గోరుచిక్కుడుకాయ. టమాటా గోరుచిక్కుడు ఇగురు కన్నా ఇలా ఉల్లికారం పెట్టి వండితే చాలా బాగుంటుంది.
ఉల్లికారం గోరుచిక్కుడు
గోరుచిక్కుడుకాయలు బెల్లం పెట్టి కూడా పులుసు పెట్టుకుంటారు, బాగుంటుంది అది కూడాను.
బెల్లం పెట్టి పులుసు చేస్తారా?
బాగుంటుంది. అదే గోరుచిక్కుడుకాయలతో చాలా వెరైటీలు వండొచ్చు. గోరుచిక్కుడుకాయ కొబ్బరి కూర వండొచ్చు.
అది ఫ్రై.
అయితే వేగిపోయింది.
ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది కదా,
ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయలు వేసుకోవడమే. రెండు కలిపి మళ్ళీ వేపాలి.
ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు అది సరిపోయింది లేదో ఒకసారి చూసుకోండి.
ఇప్పుడే చూసుకోండి, ఉప్పు అయితే తక్కువ అయితే ఇప్పుడు వేసుకోవాలి. అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాం. కూర అయిపోయింది. ఇలా పచ్చివాసన పోయే వరకు శుభ్రంగా రెండు కలిపి వేపుకోవాలి. కూర అయితే అయిపోయింది. గిన్నెలో తీసుకుందాం. చికెన్ నేను వండినట్టుగా గోరుచిక్కుడుకాయ కూర మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.